దళిత వర్గాల్లో పుట్టి ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగి పదవికి వన్నె తెచ్చిన మహోన్నత వ్యక్తి స్వర్గీయ డాక్టర్ దామోదరం సంజీవయ్య అని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి స్వర్గీయ డాక్టర్ దామోదరం సంజీవయ్య నూట ఐదవ జయంతి సందర్భంగా కలెక్టర్ కార్యాలయం ఎదుట ఉన్న ఆయన విగ్రహానికి కలెక్టర్ తమీం అన్సారియాతో కలిసి మంత్రి స్వామి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అత్యంత పేదరికంలో పుట్టి పేద ప్రజలకు ఎంతో సేవ చేసిన ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్య అని డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అన్నారు. మొట్టమొదటిగా పెన్షన్ ప్రవేశపెట్టిన ఘనత ఆయనకే దక్కిందని అన్నారు. ఆయన ప్రవేశపెట్టిన ఎన్నో సంక్షేమ పథకాలు నేటికి కొనసాగుతున్నాయని, ఆ పథకాలను అప్పటి నుండి ఇప్పటి వరకు అన్ని ప్రభుత్వాలు కొనసాగిస్తూనే ఉన్నాయని పేర్కొన్నారు. ముఖ్యమంత్రిగా పనిచేసి ఏనాడు అవినీతి మరక అంటని రాజకీయ నీతిజ్ఞుడు డాక్టర్ దామోదరం సంజీవయ్య అని పేర్కొన్నారు. డాక్టర్ దామోదరం సంజీవయ్య జీవితం భావితరాలకు ఆదర్శనీయంగా ఉండాలని, అటువంటి జీవితాన్ని గడిపిన ఆయనకు ఘనంగా నివాళులర్పిస్తున్నామని కలెక్టర్ తమీం అన్సారీ అన్నారు. కార్యక్రమంలో J C Gopalakrishna, mayor Gangada Sujatha, Mala corporation chairman Pedapudi Vijay Kumar, corporation commissioner K Venkateswararao, సాంఘిక సంక్షేమ శాఖ అధికారి Lakshmanayak, S C corporation E D Arjun Naik, doctor Damodaram Sanjeevaiah విగ్రహ కమిటీ వ్యవస్థాపకులు యాదాల అరుణ్ కుమార్, వివిధ ప్రభుత్వ శాఖల అధికారులు, ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు స్వర్గీయ దామోదరం సంజీవయ్య గారి జయంతి సందర్భంగా వారి విగ్రహానికి నివాళులర్పించడం జరిగిందండి. ఈ కార్యక్రమాన్ని కూడా మన ప్రభుత్వం అధికారికంగా నిర్వహించే విధంగా చేస్తూ రాష్ట్రంలోని అన్ని జిల్లాలకు కూడా వీటికి సంబంధించి నిధులు కూడా విడుదల చేయడం జరిగింది. ఒకసారి ఆయన చరిత్ర చూసుకుంటే చిన్నతనంలో తండ్రిని కోల్పోవటం, కష్టపడుతూ విద్యను అభ్యసించటం, అటువంటి పరిస్థితుల్లో ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చిన్న వయసులో ముప్పై ఎనిమిది సంవత్సరాల వయసులోనే ఒక ఎస్సీ దళిత నేత ముఖ్యమంత్రిగా చరిత్ర నిలవడం చాలా గొప్ప విషయం. మొట్టమొదటి చిన్న వయసు, అదేవిధంగా మొట్టమొదటి దళిత ముఖ్యమంత్రికి ఈ రాష్ట్రానికి సేవలు అందించారు. వారి యొక్క కృషి, వారి యొక్క వ్యక్తిత్వం వలన వారు స్వాతంత్ర సమయంలో పాల్గొనడమే కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో మంత్రులుగా చేయటం, అదేవిధంగా ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్కి జాతీయ అధ్యక్షులుగా రెండు పర్యాలు చేయటం వారి వ్యక్తిత్వానికి, వారి యొక్క సమయస్ఫూర్తికి, అదేవిధంగా సమాజ సేవకి, కలుపుగోలుతనానికి నిదర్శనం. అతను దేన్ని కూడా వారసత్వం కాకుండా కృషి, స్వయం కృషితోటి తన యొక్క మేధా సంపత్తితోటి వారు ఆ ఉన్నత శిఖరాలు ఎదుర్కొన్నారు. కానీ దురదృష్టం ఏంటంటే ఆ రోజు యాభై ఒక సంవత్సరం అంటే ఎక్కువ కావచ్చు, కానీ పిన్న వయసులోనే వారు దూరం అవడం జరిగింది. అది కూడా ప్రజాసేవలో ఉంటున్న సమయంలోనే వారు దూరం అవడం జరిగింది. ఇంకో విషయం తీసుకుంటే అంబేద్కర్ గారు కావచ్చు, పూలే గారు కావచ్చు, వాళ్ళందరూ కూడా జీవితాల్లో కష్టాలు అదేవిధంగా గొప్ప కీర్తిని చేరుకున్నారు. సంజీవయ్య గారు కూడా అదేవిధంగా కష్టంతో పాటు మంచి ఉన్నత స్థితికి చేరుకోవటం వారి యొక్క కృషికి మనం స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. పాత రోజుల్లో నాకు గుర్తుండి పాత మున్సిపాలిటీకి దామోదరం సంజీవయ్య మున్సిపాలిటీ పేరుండేది అనుకుంటున్నాను ఒంగోలులో. అదే
మార్కెట్కి ఉంది మన మార్కెట్ మార్కెట్ పాత మార్కెట్.
ఇప్పుడు కూడా దాన్ని పెట్టారా? అదే మార్కెట్కి ఉంది. అటువంటిది మనం స్ఫూర్తిగా కూడా తీసుకోవాల్సినటువంటి గుర్తు చేసుకుంటే ఉండటం, విగ్రహాలు ఉండటం, వీరేంటి వీళ్ళ చరిత్ర ఏంటనేది భావితరాలు తెలిసే విధంగా వాటికి ఉండటం చాలా సంతోషదాయకం. వారందరూ మనం వారి స్ఫూర్తిని ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు.
సంజీవయ్య గారి జయంతి సందర్భంగా ఈరోజు ఒంగోలు టౌన్లో ఉన్న ఆయన విగ్రహానికి ఘనంగా నివాళి అర్పించడం జరిగింది. ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రజల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం చేసిన మంచి పనుల్ని, సేవల్ని స్మరించుకుంటున్నాము. అదేవిధంగా స్వాతంత్ర్య పోరాటంలో అతను ఆయన చేసిన త్యాగాన్ని కూడా స్మరించుకుంటున్నాము. ఇలాంటి ఒక మంచి లీడర్ని ఇప్పుడు ఉన్న యంగర్ జనరేషన్ కూడా స్ఫూర్తిగా తీసుకుని రాష్ట్ర దేశ అభివృద్ధికి భాగస్వామ్యం చేయాలని కోరుతున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వర్యులు స్వర్గీయ దామోదర సంజీవయ్య గారి యొక్క జన్మదిన సందర్భంగా మన ప్రకాశం జిల్లాలోని మరి మంత్రివర్యులు కలెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో చాలా ఘనంగా వారికి నివాళులు అర్పించడం జరిగింది. మన మంత్రివర్యులు చెప్పినట్లుగా ఏది కూడా ఫ్రీగా రాదండి. చాలా కష్టపడి ఆ రోజుల్లోనే కష్టపడి అంచెలంచెలుగా పైకి ఎదుగుతూ మరి ఒక దళిత ముఖ్యమంత్రిగా ఉంటూ తర్వాత అనేక సంస్కరణలు కూడా మన రాష్ట్రంలో ప్రవేశపెట్టినటువంటి గొప్ప నాయకుడు దామోదర సంజీవయ్య గారు. ఈ రోజున మనకి ఎస్సీ ఎస్టీలకి మరి రిజర్వేషన్స్ కల్పించింది కూడా ఆ రోజుల్లో వారే స్టార్ట్ చేశారు. అంతేకాకుండా మరి పెన్షన్స్ అంటూ ఏదైనా వితంతువులు పెన్షన్స్ కానివ్వండి, వృద్ధాప్య పెన్షన్స్ కానివ్వండి స్టార్ట్ చేసింది కూడా దామోదర సంజీవయ్య గారే. అలాగే లా కమిషన్ కూడా స్టార్ట్ చేసింది కూడా దామోదర సంజీవయ్య గారే. అలాగే అనేక భూ సంస్కరణలు కూడా తీసుకొచ్చింది కూడా దామోదర సంజీవయ్య గారే. అలా అంతేకాకుండా మరి అనేక మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ప్రజల యొక్క హృదయాలు చిరస్థాయిగా ఉంటూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో మరి మంత్రివర్యులుగా పనిచేస్తూ మరి ఈ రోజున ప్రజలందరి చేత కూడా మన్ననలు పొందినటువంటి మరి నా గొప్ప దళిత నాయకుడిగా అభివృద్ధి చెందినటువంటి వారు ఈ రోజున అందరికీ కూడా ఆదర్శంగా ఉండాలని చెప్పేసి తెలియజేస్తారు.
సహకార ఉద్యమాన్ని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని కలెక్టర్ తమీం అన్సారీ అన్నారు. ఐక్యరాజ్య సమితి రెండు వేల ఇరవై ఐదును అంతర్జాతీయ సహకార సంవత్సరంగా ప్రకటించిన నేపథ్యంలో జిల్లా సహకార అభివృద్ధి కమిటీ సమావేశం ప్రకాశం భవనంలోని కలెక్టర్ కాన్ఫరెన్స్ హాల్లో నిర్వహించారు.
నెల రోజుల పాటు కేంద్ర సహకార బ్యాంక్, మహిళా సమాఖ్య, చేనేత, గొర్రెల పెంపకందారుల సహకార సంఘాలు మార్కెటింగ్ ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలు చేపట్టాలని కలెక్టర్ అన్నారు. సదస్సులు, ప్రదర్శనలు, శిక్షణా తరగతులతో పాటు పలు రకాల పోటీలు నిర్వహించాలని ఆదేశించారు. సమావేశంలో డిఆర్ఓ చినఓబులేసు, జిల్లా వ్యవసాయ అధికారి శ్రీనివాసరావు, జిల్లా సహకార అధికారి B Srinivasareddy, P D C C bank C E O Bindu Pratyusha, NABARD అధికారి పశుసంవర్ధక శాఖ ఏడి వెంకటరామిరెడ్డి, డిఎస్ఓ పద్మశ్రీ తదితరులు పాల్గొన్నారు.
స్టాంప్ కూడా రిలీజ్.
Okay, thank you.
నేను మినిట్స్ ప్లస్ యాక్షన్ దీన్ని నేను అందరికీ గ్రూపులో షేర్ చేశాను. ఈ ఈ బ్యానర్స్ లో పోస్టర్స్ అన్నింటిలో ఉండవలసిన చూడవలసిందిగా కోరుతున్నాను. డిపార్ట్మెంట్ అనేది కాకుండా సొసైటీస్ డిపార్ట్మెంట్ ఏ యాక్టివిటీస్ చేసినా కూడా కోఆపరేటివ్స్ రంగంలో ఉన్న అందరూ కూడా దీన్ని తప్పనిసరిగా.
ఇంకా మీరు ఏ యాక్టివిటీ మీరు ఇది చేస్తున్నారో అది కూడా మీ యాక్షన్ ప్లాన్లో పెట్టి నెక్స్ట్ meeting మీరు అది ఫైనలైజ్ చేయగలిగే మీ మినిట్స్తో పాటు అది కూడా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేయండి.
Yes madam, yes madam, రెండు రెండు పెడతారు.
Committee is telling that he'll send the proposal to his higher ups.
yes yes తప్పకుండా రాయండి.
So that they will, that you have to come up with the clear action plan.
నేను request
And school education నుంచి వారు చేస్తారు.
Training is given for the PACS staff ఇచ్చేటట్లు every year budget will be there, madam. So D C C B can propose for conduct of trainings.
F C I అయితే యాక్చువల్గా మనం పిలవడానికి కారణం ఏంటంటే ట్వెల్వ్ ఎఫ్సిఐ నుంచి వచ్చింది. మా దగ్గర ట్వెల్వ్ గోడౌన్స్ ఆల్రెడీ రెడీ అయినాయి. లిస్ట్ కూడా మీకు పంపిస్తాను నేను. ఫైవ్ హండ్రెడ్ ఎంటీ ఉన్నాయి, వన్ థౌసండ్ ఎంటీ మూడు. వాళ్ళు రీపే చేయడానికి కాస్త ఇబ్బంది పడుతున్నారు. మీకు రిక్వైర్మెంట్ ఉంటే kindly right to us.
Sure
మా దగ్గర ఉన్నటువంటి లిస్ట్లో మీకు అందుబాటులో ఉన్నాయి, మేము మీకు ప్రొవైడ్ చేస్తాం.
sure sir.
Government rate ప్రకారం మీరు ఏదంటే దాన్ని పే చేస్తే ఈ దీంట్లో పెట్టడం కూడా. సో ఎఫ్సిఐ గోడౌన్స్లో కానీ లేకపోతే అగ్రికల్చర్ జేడీ గారు కూడా ఉన్నారు.
Control sir.
ఎట్లాగా మనం ఆగస్టు దాంట్లో చేసినప్పుడు కూడా ఈ బ్యానర్ కింద కొంత ప్లాంటేషన్ కూడా చేయవలసిందిగా అందరూ నేను కోరుతున్నాను.